లేవా? దేవుని మానాలు లేవా?
పోతుంది అట్లా కూడా.
సార్, మేము చెప్తున్నాం చూడు సార్, నీవు ఇప్పుడు మాయి కూలగొట్టినట్టు ఈ చిన్నంబాయి మండలంలో నీవు ఎక్కడెక్కడ ఏముంటాయి, ఎవరెవరు ఏముంటాయి, మొత్తం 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 పడగొడితేనే సరిపోయా. లేకుంటే మమ్మల్ని దీంట్లో సమాధి చేసిపోతారా? సమాధి చేయండి మొత్తం కూలగొట్టిన.
వడగొడితే కూడా మాకు
సమాధి చేయండి మొత్తం కూలగొట్టిన కూలగొట్టాలి. కానీ మమ్మల్ని మాత్రం మేమైతే పానాలతో అయితే ఉండవు, మేమైతే పానాలతోనే ఉండవు. మేమైతే మాత్రం మీ దీన్ని ఎట్ట కూలగొట్టిండ్రో మమ్మల్ని కూడా దీంట్లోనే సమాధి చేసుకోండి.
అందరికీ సంతోషమైంది, సర్వ సంతోషమైంది. మా కష్ట జీవులల్లో మీకు సంతోషమైంది. మా కష్టం మీ ఉసురు మా ఉసురు
గోల కాసుకొని బతికినామని చెప్తే దేవుడా, గోల కాసుకొని బతికినామని చెప్పి.
పంచాయతీ కార్యాలయం, చిన్నంబాయి మండలం చిన్నంబాయిలో లీగల్ నోటీసులు రెవెన్యూ అధికారులు యంత్రాంగం జారీ చేసింది. శాంతయ్య గోపన్న పేరు మీద సర్వే నెంబర్ 195 భూమిలో ఇది గవర్నమెంట్ భూమి అని నోటీసులు జారీ చేయడం జరిగిందని రెవెన్యూ అధికారులు చెప్తున్నారు. ఇది గోడకు అతికిచ్చారు, ఈ ఇంటి గోడకు. దీనిపై పక్కన కూలగొట్టారు రెవెన్యూ భూమి.
ఇది ఎవరిదంట?
వెంకటరామమ్మ అంటే ఎవరిది?
గూడెం కృష్ణ.
గూడెం కృష్ణ.
గూడెం అంటే అది కృష్ణ ఆయన పేరు.
ఓకే.
ప్రభుత్వ భూమి అని గవర్నమెంట్ వాళ్ళు కేసు నడుస్తుంది, కేసు నడుస్తుంది మీద ఎలాంటి నోటీస్ లేకుండా కొలగొట్టింది.
ఇంత తృప్తి వచ్చింది నాయనా, ఇంత నాశనం చేసి నాయనా, పిల్లలు పుస్తలు అమ్ముకొని కట్టిందా నాయనా,
కష్టం చేసుకున్న సొమ్ము కదా నాయనా, మేము అడ్డకొచ్చిన సొమ్ము
చిన్నంబాయి మండలంలో మస్తు ఉన్నాయి, ఉండేటి వాళ్ళు మొత్తం చేయమను, మొత్తం తీసి మొత్తం ఊళ్ళో తేమను. మొత్తం ఎంక్వైరీ చేసి మొత్తం
కూడా మాకు బాధ లేకపోవు కదబ్బా, అన్ని వడగొట్టి మాది
చిన్నంబాయి మండలంలో ఇంకా లేని యాయి లేవు. వాళ్ళలో ఇల్లు ఉండేటి కూడా ఉన్నాయి మళ్ళా.
మొత్తం.
మొత్తం.
కసి తీస్తే.